హాయ్ అండి, దొండకాయ పకోడీ చేస్తున్నాను. దొండకాయ చిన్నగా కట్ చేయకుండా ఇట్లా నిలువుగా కట్ చేయండి. ఇట్లా చిన్నగా కట్ చేస్తే పకోడీ అనేది బాగోదు. ఒక దొండకాయ తీసుకొని రెండు ముక్కలు నిలువుగా చేసుకొని సన్న సన్నంగా, నేను చూపిస్తున్నాను కదండి, అలా సన్న సన్నంగా కోసుకుంటే ఈజీగా నూనెలో ఏగిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నాను, సన్నంగా తరిగి పెట్టుకున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏదైనా చారైనా పప్పు చారైనా రసమైనా బాగుంటుంది. నేను దొండకాయ పకోడీ, మామిడికాయ పెసరపప్పు చారు అయితే చేశాను. ఆ వీడియో కూడా పెట్టాను, మీకు కావాలనుకుంటే చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నాను, ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, పసుపు, కారము, చాలా టేస్ట్ ఉంటుంది. సాల్టు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా వాము, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది, క్రిస్పీగా కరకరలాడుతూ సాఫ్ట్గా కూడా లోపల ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు సాఫ్ట్గా కంటే కూడా కరకరలాడుతూనే బాగుంటుంది. ఎందుకంటే మనం బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి, డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి కరకరలాడుతూ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇట్లా చేసుకొని మరీ ఎక్కువగా లూజ్గా కలుపుకోకూడదు. ఆ శనగపిండి, ఆ కార్న్ఫ్లోర్ అంతా కూడా బియ్యం పిండి ఆ దొండకాయలకి అంటే అన్నట్టు ఉండాలి. మరీ ఎక్కువ వేసుకుంటే లోపల దొండకాయ అనేది ఏగదు, అప్పుడు టేస్ట్ బాగోదు. అంటే అంటున్నట్టే ఉండాలి. పావు కిలో దొండకాయలకి రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కాస్త పెద్ద స్పూన్లండి, చిన్నది కాదు. చూశారు కదా నేను వేసేటప్పుడు స్పూను అట్లా వేసుకొని ఇట్లా వేసి చూడండి. విడివిడిగా వేసుకుంటే త్వరగా ఏగిపోతాయి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. మనం ఇప్పుడు ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా సరే ఇప్పుడు ఇలాంటి దొండకాయ పకోడీ, క్యాబేజీ పకోడీ వేస్తూనే ఉంటారు. చేసుకోవడం చాలా సింపుల్, ఈజీ. దీనికి ఎక్కువగా ఆయిల్ కూడా అవ్వదండి. మనం వేసేటప్పుడు ఎంత ఉంటుందో ఆయిల్ అంతే ఉంటుంది, చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్తో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. అది కూడా ఒకరోజు చేసి పెడతాను, మీకు కావాలనుకుంటే చూడండి. ఇంకొకసారి వేసుకున్నాను. దాంట్లో కాస్త పచ్చిమిర్చీలు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి, లేకుంటే పేలుతాయి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇట్లా బాగా వేయించుకొని తీసేసుకోవాలి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. మా మనవరాలు అయితే ఊరికనే తింటుంది, చాలా ఇష్టం దానికి. సమ్మర్ హాలిడేస్ అని నేను మురుకులు చేద్దామంటే పకోడీలు వేయమ్మా అంటది. అంత ఇష్టం ఉల్లిపాయ పకోడీ కానీ, ఇట్లా దొండకాయ కానీ బెండకాయ కానీ చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ అండి.